నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. విజయవాడ సిటీలో అండి ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఒక జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి ఇదంతా కూడా. మీరు బిల్డింగ్ చూడొచ్చు. ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి సత్యనారాయణపురం అండి, గిరి స్ట్రీట్లో అయితే వస్తుంది. జీ ప్లస్ టూ బిల్డింగు. మనకి బిల్డింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. నూట తొంభై ఆరు గజాలు అయితే ఉంది బిల్డింగ్ వచ్చేసి. చూడొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ హౌసెస్, బిల్డింగ్స్ ఉన్నాయి. ఈ ప్రాపర్టీ నియర్ బై చూసుకుంటే మనకి ముత్యాలంపాడు మెయిన్ రోడ్ వచ్చేసి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ అండి, చాలా బెస్ట్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి రెండు కోట్ల పన్నెండు లక్షల అరవై మూడు వేలు అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్ ప్రైస్ కదండి, గమనించాలి. మనం ఆక్షన్కి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే అండి బ్యాంక్ ఆక్షన్లో జనవరి ఇరవై ఏడు అండి. మనకి ఇరవై ఎనిమిదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. జనవరి ఇరవై ఏడో తారీఖు లాస్ట్ డేట్ అనమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.